బీఆర్ఎస్ అడ్డిరే గోవాలో గులాబీ క్యాంపు రాజకీయం మొదలైన బుజ్జగింపుల పర్వం. జంప జిలానీలను అడ్డుకునేందుకు తంటాలు. మహబూబ్ నగర్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక కోసం కేసీఆర్ కాక ఆరాటం. క్యాంపులో కేటీఆర్, ఆర్ఎస్పీ శ్రీనివాస్ గౌడ్, ఎంపీటీసీలు జెడ్పీటీసీలను ప్రసన్నం చేసుకునేందుకు ప్రయత్నాలు. పొట్టు పొట్టు పైసలు ఈసారి టీఆర్ఎస్ వాళ్ళకు పొట్టు పొట్టు ఆడ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కోట్లు వస్తాయి. ఎందుకంటే ఒక్క సీట్ని కాపాడుకునేందుకు. తర్వాత ఇక రానున్న రోజుల్లో కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావు, కవిత, సంతోష్ రావు వీళ్ళందరూ జైలుకు పోతే మాత్రం టీఆర్ఎస్ పార్టీని నడిపే రథసారథుడు మాత్రం ఆర్ఎస్ ప్రవీణ్ కుమారే అవుతాడు. ఖచ్చితంగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమారే. ఎందుకంటే అపర చాణక్యుడు, ఐపీఎస్ అధికారి, బీఆర్ఎస్ బీఎస్పీ పార్టీ కనుక స్టేట్లో కనుక పుంజుకున్నట్టయితే ఆర్ఎస్ ప్రవీణ్ కుమారే ముఖ్యమంత్రి అయ్యేటువంటి వ్యక్తి. అంటే బీఎస్పీ పార్టీ నుంచి ముఖ్యమంత్రి అయ్యే సీటు అనర్గళంగా మాట్లాడగలుగుతాడు, అపర చాణక్యుడు, ఎవరిని ఎట్లా మాట్లాడాలి, ఎట్లా ఏం చేయాలనేటువంటి తెలివి ఉన్నటువంటి వ్యక్తి, బహుజనుల అందరినీ కూడా ఏకం చేసినటువంటి వ్యక్తి కాబట్టే ఆయనను బీఆర్ఎస్ పార్టీలోకి తీసుకొచ్చి ఇక రానున్న రోజుల్లో రేవంత్ సర్కార్ కనుక పరిశాన్ లేపితే మళ్ళీ పార్టీ పూర్తిగా నాశనం కాకుండా ఉండాలంటే బహుజనులందరినీ ఏకం చేసి ఎవరిని ఎక్కడ ఎలా తీసుకురావాలనే చాణక్యం మళ్ళా మంచిగా చేయగలిగినటువంటి వ్యక్తి కాబట్టి ఆలోచన విధానము ఆర్ఎస్ ప్రవీణ్కి రానున్న రోజుల్లో ఖచ్చితంగా కీలకంగా ప్రెసిడెంట్ అవుతాడు, వర్కింగ్ ప్రెసిడెంట్ అవుతాడు.